Audio Jungle.
చాలా సంతోషంగా ఉంది. మనము ఓడిపోలేదు, నైతికంగా విజయం మనదే. నిజంగా కూడా ఈ రోజున మిమ్మల్ని అందరూ మీ ఉత్సాహం చూస్తుంటే మనం విజయోత్సవ సభకు వచ్చినట్టుంది, కానీ మనం వేరే విధంగా లేదు. మీ అందరికి కూడా మరొకసారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఇదే టెంపోని, ఇదే ఉత్సాహాన్ని కంటిన్యూ చేయండి. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, అరాచకం ఎప్పుడు గెలవదు. ఖచ్చితంగా మానవత్వం, మంచితనమే గెలుస్తుంది. మంచి వాళ్ళకి ఎప్పుడు అవకాశం ఉంటుంది, అవకాశం కల్పిస్తారు ప్రజలు. వెనుకటికేదో చెప్పేది కదా, అబద్ధం ఊరంతా చుట్టొచ్చే లోపల, ఇది నిజం గడప దాటే లోపల అబద్ధం ఊరంతా తిరిగి వస్తుందట. మంచితనమే ఎప్పటికి గెలుస్తుంది, మంచితనం పనికొస్తుంది. మీరు మీ నాయకులు ఇన్ని రోజుల నుంచి ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ నుంచి మిమ్మల్ని ఎట్లా ఇబ్బంది పెట్టిర్రు, ఏం చేసిండ్రు? ఇక్కడ వీళ్ళు ఉన్న దగ్గర ఎక్కడ కూడా అభివృద్ధి రాని కానివ్వరు, అభివృద్ధి వద్దంటారు. కాబట్టి మీరు అందరూ ఇప్పటికైనా మంచి పని చేస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజులలో విజయం మీదే. మీకు అన్ని వేళలా అర్ధరాత్రి ఫోన్ చేసినా పలుకుతా, కావాలంటే మీ ఊరికి వస్తా, అర్ధ అర్ధరాత్రి అయినా ఒక్కరినైనా వస్తా. ఎవ్వరు మీరేం ఇబ్బంది పడకండి, ఎక్కడ అధైర్యపడకండి. ఇదే టెంపోని ఖచ్చితంగా కొనసాగించి రేపు వచ్చే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు కూడా ఖచ్చితంగా విజయం సాధించాలని మీ అందరికీ ఎప్పుడు కూడా నా అండదండలు ఉంటాయి. అన్ని వేళలా ఏ రకంగా కావాలన్నా నేను ఉంటా. మీరు ఖచ్చితంగా మంచి పనులు చేయండి, మీ వెనకాల నేను ఉంటా.
నైతికంగా ఈ విజయం మా పార్టీదే. అదేవిధంగా మొత్తం రూరల్ మండలం మొత్తం కూడా మేము సిపిఎం బీఆర్ఎస్ పార్టీ కలిసి చేసిన ప్రయాణం సక్సెస్ఫుల్ అయింది. మంచిగా మా గూడూరుపాడు గూడూరుపాడు ప్రజలతో పాటు నియోజకవర్గం, ముఖ్యంగా రూరల్ మండలంలో మా ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
మీటింగ్ ఉంది రెండింటికి హైదరాబాద్. ఇవాళ రెండింటికి మీటింగ్ ఉంది. కేసీఆర్ గారు మీటింగ్ ఉంది రెండింటికి.
గూడూరుపాడు గ్రామంలో సర్పంచ్ ఎన్నికలలో కేవలం పన్నెండు ఓట్ల తేడాతోటి పరాజయం పాలయ్యాం. అయినప్పటికీ కూడా ఈ గ్రామంలో నాలుగు వందల ఓట్ల మెజారిటీని బద్దలు కొట్టి కేవలం ఏడు ఓట్లతో ఓటమి చవిచూశాం. అయినప్పటికీ కూడా గ్రామ ప్రజలందరూ ఈ ఓటమిని జీర్ణం చేసుకోవట్లేదు. ఇది ఓటమే కాదు, ఇలా మనం నాలుగు వందల ఓట్లను లీడ్ చేసి ఇలా కేవలం ఏడు ఓట్లతో ఓడిపోయినంత మాత్రాన్ని ఇది ఓటమి కాదు. కాబట్టి గ్రామంలో ఉన్న ప్రజలందరం కూడా ఈ సంతోషాన్ని సెలబ్రేట్ చేసుకోవాలా, మనందరం కూడా ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవాలా. మనం గెలిచిన దాంతో సమానం. ఇరవై ఏళ్ల నుంచి ఈ గ్రామంలో ఉన్నటువంటి ఆధిపత్యాన్ని, ఇరవై ఏళ్ల నుంచి ఈ గ్రామంలో ఉన్న అరాచకాన్ని, ఈ గ్రామంలో ఉన్నటువంటి దౌర్జన్యాలని, గుండాయిజాన్ని మనం ఓడించినాం. మనం కేవలం త్రుటిలో తప్పినాం కాబట్టి ఇది ఓటమి కిందికి రాదు. మనం ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకోవాల్సిందే అని చెప్పి గ్రామ ప్రజలందరూ కోరిక మేరకు ఇవాళ గ్రామ ప్రజలందరూ కలిసే ఈ ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ఈ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నటువంటి కందాల ఉపేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులకు, సిపిఎం నాయకులకు, బీజేపీ నాయకులకు, అదేవిధంగా టిఆర్పి నాయకులకు, బీసీ ఉద్యమకారులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో గూడూరుపాడు రాష్ట్రంలోనే ఒక చరిత్ర సృష్టించబోతుంది. గ్రామ ప్రజలంతా ఇప్పుడు ఐక్యమయ్యారు. ఈ రోజు దాదాపు పది కుటుంబాలు సిపిఐ నుంచి ఈ రోజు బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఇది ఇంకా కొంచెం ముందు జరుగుంటే ఇవాళ వారు వన్ సైడ్ అనేటువంటి దాన్ని ఇవాళ ప్రజలు డిసైడ్ చేసేది. అయినప్పటికి కూడా రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో ఖచ్చితంగా విజయకేతనం ఎగరవేస్తాం. ఈ ఊర్లో ఇంకెప్పటికీ కూడా ఆధిపత్య వాదానికి, అరాచకానికి, గుండాయిజానికి చోటు ఇవ్వం. వాళ్ళని దరిదాపుల్లో కూడా గెలవనివ్వమని చెప్పి ఈ రోజు భరోసా ఇచ్చి ఆత్మీయ సమావేశాన్ని విజయవంతం చేసినటువంటి గూడూరుపాడు పిట్టలగూడెం గ్రామ ప్రజలందరికీ పేరు పేరున పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా. ఇవాళ బీసీ వాదం బలపడతా ఉంది. ఇవాళ బీసీలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవాళ వేల మంది పోటీ చేసి ఓసీ జనరల్ సీట్లలో బీసీలు పోటీ చేసి ఇవాళ వేల సంఖ్యలో బీసీలు గెలిచిన చరిత్ర ప్రప్రథమంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో జరిగింది.
గతంలో జనరల్ స్థానం అంటే ఓసీలే పోటీ చేయాలనేది ఉంది. కానీ ఇలా ఓసీ స్థానాలలో జనరల్ స్థానం అంటే ఒక ఓసీలే కాదు, ఎవరైనా పోటీ చేయొచ్చు అని తెలంగాణ వ్యాప్తంగా ఇలా బీసీలు రాజకీయ ఉద్యమంలో దూకి ముందడుగేసి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా విజయం సాధించిన బీసీ సర్పంచులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అరవై శాతం ఉన్నటువంటి బీసీలకు అరవై శాతం వాటా దక్కాల్సిందే. ఇలా తొంభై శాతం ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీలకు తొంభై శాతం వాటా రాజ్యాధికారంలో దక్కాల్సిందే. రాబోయే రోజుల్లో అడుక్కునే స్థితిలో బీసీలు ఎస్సీలు ఎస్టీలు ఉండరు. రాబోయే రోజుల్లో శాసించే స్థానంలో ఉంటారు, వడ్డించే స్థానంలో ఉంటారని చెప్పి గూడూరుపాడులో జరిగిన ఎన్నికే దీనికి ప్రధాన నిదర్శనంగా భావిస్తూ మమ్మల్ని ఇంత విపరీతంగా ఆదరించి విజయ కేతనానికి త్రుటిలో తప్పినా గానీ మేము దాన్ని ఓటమిగా అంగీకరించట్లేదు. కాబట్టి ప్రజలందరికీ మరొకసారి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో బీసీ ఎస్సీ ఎస్టీ వాదాన్ని బలపరిచి రాష్ట్రంలో అధికారంలోకి రావటానికి ఈ ఈ ఇక్కడ గ్రామంలో జరిగిన ఎన్నికే ఒక ప్రధాన నిదర్శనంగా నిలబడుతుందని చెప్పి ఆశిస్తూ నిలబడాలని చెప్పి కోరుకుంటూ మమ్మల్ని ఆదరించిన గ్రామ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ముందుగా గూడూరుపాడు పిట్లవారిగూడెం గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన సర్పంచ్ ఎన్నికల్లో మీ తోడ్పాటు చాలా చాలా అందరూ చాలా మా కేడర్ అంతా చాలా కష్టపడి ఉన్నారు. అయినా ఒక ఏడు ఓట్ల తేడాతో మనం ఓడిపోయాం. అయినా సరే ఇవాళ మనం ఈ ఆత్మీయ సమ్మేళనం పెట్టుకొని అందరం చాలా చక్కగా ధూమ్ధామంటూ వర్క్ చేసుకుంటున్నామంటేనే మీరందరికీ కూడా ఎక్కడ ఓడిపోయామనే లోటు లేదు, గెలిచామనే భావనతో ఉన్నారు. ఇదే ఉత్సాహాన్ని మన ఎంపీటీసీ ఎలక్షన్స్ లో, సొసైటీలో, జెడ్పీటీసీలో కూడా చూపిస్తారని ఆశిస్తూ thank you.
Audio Jungle.